శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయేది ఆ కృష్ణ పరమాత్మ తాలూకా లీలలు. అంటే భాగవతంలో దశమస్కందంలో ఎన్నో లీలలు చేశాడు ఆయన. ఆ లీలలన్నీ ఆ యశోదామాత ఎంతగా అనుభవించిందో నిజంగా ఆవిడ జన్మే జన్మ ధన్యం. అయితే పాపం ప్రతిరోజు కృష్ణ పరమాత్మని ఆ కన్నయ్యని తను చక్కగా లేచి తయారయ్యి ఆ కృష్ణుడినేమో లేపి తయారు చేస్తుందన్నమాట. చక్కగా స్నానం చేయించి పట్టు పీతాంబరం కట్టి, కాళ్ళకి పట్టీలు గజ్జెలు కట్టి, మువ్వల వడ్డానం పెట్టి, మెడలో కాస్త మణిహారాలన్నీ వేసి, భుజకీర్తులు పెట్టి, చేతులకి కంకణాలు వేసి, చిన్న చిన్న ఉంగరాలు పెట్టి, ఆ చెవులకి కర్ణాభరణాలు పెట్టి, మెడలోనన్నీ మిగతా నగలన్నీ వేసి, ఇంకా జుట్టు ఉంగరాలు ఉంగరాలు జుట్టేమో ఆ జుట్టు అంతా దువ్వి కొప్పు సీర కొప్పు పెట్టి, దాని నిండా ముత్యాల సరాలు పెట్టి, పైనేమో చక్కని నెమలి పింఛం పెట్టి, కస్తూరి తిలకం దిద్ది, కళ్ళకు కాటుక పెట్టి, ఎంత చక్కగా తయారు చేసి ఆ కన్నయ్యని దిష్టి చుక్క కూడా పెట్టి అలా తేర్పార చూసుకుని, అబ్బా నా కన్నయ్య ఎంత అందంగా ఉన్నాడో, ఎంత ముద్దుగా ఉన్నాడో అని చక్కగా గుండెలు హత్తుకుని ముద్దు పెట్టి, నాన్న ఎవరింటికిలోని పాలు పెరుగు వెన్నకి వెళ్ళకు, మన ఇంట్లో బోల్డు ఉంది కదా, నువ్వు ఎందుకు అందరి ఇంట్లోకి వెళ్తావు, ఎవరింటికి వెళ్ళకు, బుద్ధిగా ఉండమ్మా, అల్లరి చెయ్యకు అని ఎన్నో బుద్ధులు చెప్పి పంపిస్తూ ఉంటుంది. రోజు కన్నయ్యని చూసుకుని ముద్దులు పెట్టుకుని అలాగే వెళ్తూ ఉంటే ఈ బాబుగారు అట్టించి ఆడుకుని ఈ ముత్యాల సరాలు పడిపోయి ఒంటి నిండా మట్టితోని అలాగా ఆడుకుని అందరితోని అందరిళ్ళలోని ఆ తల్లి చెప్తుంది కానీ తను చేయవలసిన ఘనకార్యాలన్నీ చేసి వస్తూ ఉంటాడు. ఆ గోపికలందరూ కూడా ఈ తను వచ్చిన వెంటనే చాడీలు చెప్తూ ఉంటారు. మా ఇంట్లో ఇలాగ పాలు పెరుగు తాగేసాడు, మా ఇంట్లో వెన్న తీసుకెళ్ళిపోయి అందరి పిల్లలకి పెడుతున్నాడు, తను తినడమే కాకుండా కోతులు కూడా పెట్టేస్తున్నాడు అని ప్రతిరోజు గోపికలందరూ యశోదమాతకి చాడీలు చెప్తూనే ఉంటారు కన్నయ్య మీద. అలా అయితే ఒకరోజు కృష్ణయ్య తొందరగా లేచిపోతాడనమాట. ఆ రోజు యశోదమాత ప్రతిరోజు ఆవిడ చక్కగా లేచి స్నానం చేసి ఆ దైవనామస్మరణ చేసుకుంటూ తను కూడా చక్కగా అలంకరించుకుని పాలు పొయ్యి మీద పెట్టి, పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టి, తనేమో పూర్వం పెద్ద పెద్ద కుండలు ఉండి పెద్ద పెద్ద కవ్వాలు ఉంటాయన్నమాట. ఆ కవ్వంతోనేమో నిలబడి కవ్వానిలాగా వెన్న చిలుకుతూ ఉంటారన్నమాట. వెన్న చిలుకుతూ ఉంటేను తను కూడా వెన్న చిలుకుతూ ఉంటుంది. మన కన్నయ్య దొరగారు ఆ రోజు తొందరగా లేచారు. తొందరగా లేచి అమ్మ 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 దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ ఆ కవ్వాన్నేమో చేత్తో పట్టుకుని, ఎందుకంటే అమ్మ ఆ కవ్వం చిలుకుతుంటే తన వైపు చూడదు, పట్టుకుంటే చూస్తుంది అన్నమాట. అందుకే కవ్వాన్ని చేత్తో గట్టిగా పట్టుకుని అమ్మ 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 నాకు ఆకలి వేసేస్తుంది, నాకు పాలియ్యు పాలియ్యు అంటే సరే కన్నయ్య రా అని తన ఒళ్ళోకి తీసుకుని చక్కగా తల అలా నిమురుతూ పాలిస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపల పొయ్యి మీద పాలు పెట్టింది కదా, ఆ పాలు పొంగిపోతూ ఉంటాయి. అయ్యయ్యో పాలు పొంగిపోతున్నాయని కన్నయ్యని కిందకి దించి ఆ పాలు దించడానికి వెళ్తుందన్నమాట. తనకు పూర్తిగా పాలు అమ్మ ఇవ్వలేదని కన్నయ్యకి బాగా కోపం వచ్చేస్తుంది. నాకన్నా ఆ పాలు దించడం నీకు ఎక్కువైందా అన్న భావంతో ఆ చుట్టుపక్కల చూసి ఒక చిన్న రాయి ఉంటే ఆ రాయి పెట్టి కొట్టేస్తాడన్నమాట. రాయితో ఆ కుండని పగల కొడతాడు. పగల కొట్టగానే ఆ కుండలోని ఉన్నది కదా ఆ పాలు, పెరుగు ఉంది కదా, ఆ పెరుగు, కొంచెం కొంచెం వెన్న మేగడతో సహా మొత్తం అంతా కిందన పడిపోతుంటుందన్నమాట. కనపడుతుంటేను సరే ఇంకా దించి వచ్చే లోపల ఎక్కడ మళ్ళీ అమ్మ తిడుతుందేమో కొట్టేస్తుందేమో అని భయపడుతున్నట్టుగా నటిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటాడు అనమాట. కానీ ఏడుపు మొదలుపెట్టాడు. ఏడుపులు మొదలుపెట్టి చూసేసరికల్లా యశోద దించి వచ్చేసరికి కొడుకు అక్కడ కనిపించడు. కంగారు పడి వెతుకుతూ ఉంటుందన్నమాట. ఎక్కడ పెట్టి ఎక్కడ ఉన్నాడు కన్నయ్య, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఆహా ఇది వాడి ఘనకార్యమే అనుకుని చుట్టుపక్కల చూస్తుంది. చూస్తే ఆ పక్కన రోళ్ళు ఉంటాయి పూర్వం, ఆ కర్ర రోళ్ళు ఉండేవి, దాంతో దంపి వాళ్ళు పిండి అటుకులు అవన్నీ. అయితే ఆ రోలు తిరగవేసి దాని మీద నిల్చుని అమ్మ ఎక్కడో దాచిన వెన్న తనకు తెలుసు కదా, ఆ వెన్న తీసుకెళ్ళి ఆ మిగతా కోతులన్నిటికీ పెడుతూ ఉంటాడు. అది యశోదమాత చూస్తుంది. అన్నా ఎలాగైనా సరే ఇవాళ కన్నయ్యని పట్టుకోవాలి, వీళ్ళందరూ చెప్పినవి కరెక్టేను అనుకుని ఈ యశోద ఏమో తన్నేమో పట్టుకోవడానికి చిన్న చూస్తుంది. చిన్న చుట్టూరు చూస్తే చిన్న బెత్తం కర్ర ఉంటుందన్నమాట. ఆ కర్ర పట్టుకుని ఖాళీ గజ్జలు ఉంటాయి కదా, గల్లు గల్లు అంటుంటే వెళ్తుందన్నమాట పట్టుకోవడానికి. ఎప్పుడైతే గలగల అమ్మ వచ్చిన శబ్దం అవుతుందో కన్నయ్య పారిపోతుంటాడనమాట. పారిపోతుంటే అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి పాపం తనంటే అప్పుడు చుట్టుపక్కల ఉన్న గోపికలందరూ చూస్తూ ఉంటారు. యశోద అయిందా, రోజు మేము చెప్తుంటే నువ్వు వినలేదు, నీ కొడుకు మాటలు, కన్నయ్య మా ఇంట్లోనే ఎన్ని పనులు చేస్తున్నాడు, రోజు పాలు పెరుగు తీస్తాడు, వెన్న తీసేస్తాడు, అన్నీ తీస్తుంటేను ఇప్పుడు మీ ఇంట్లో జరిగింది కదా నీకు తెలిసిందిలే అని వాళ్ళందరూ ఆ యశోద కొడుతుందా పట్టుకుంటుందా ఏం చేస్తుందా అని వాళ్ళందరూ అలా వింత చూసినట్టుగా చూస్తారు. పరిగెడుతుంటాడు, దొరకడు.
చెక్కడు, భయపడుతుండగా నటిస్తూ ఉంటాడు. అంటే యచ్చిబేతి స్వయం భయం, భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తడమా? ఏం అపూర్వలీలా ప్రదర్శనం! మహాయోగులు మనస్సులు కూడా వెంటపడి పట్టుకోలేని తన ముద్దులు పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్మని వెంట పరిగెడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు కదా, ఎంత పుణ్యం చేసుకుంది కదా. అలాగా యశోద పరిగెత్తి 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 అలసిపోయింది, కానీ కన్నయ్యను పట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఆ యశోద చేతిలో అహంకారం అనే బెత్తం ఉందంటే నా కొడుకు నేను ఎలాగైనా పట్టుకుంటాను అన్నమాట. ఈ అచ్యుతుడు అహంకారానికి ఆమడ దూరంలో ఉంటాడు. అందుకే అచ్యుతుడికి భక్తికి ప్రేమకే కట్టుబడతాడు కానీ అహంకారానికి మిగతా వాటికి ఆ స్వామి కట్టుబడదు కదా కన్నయ్య. మీరు మిక్కిలి బెత్తం అంటే పట్టుకున్నంత వరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు, ఇది వేదాంతం అన్నమాట. అయితే తల్లి ఎప్పుడైతే ఆ కర్ర పక్కన పడేస్తుంది, పడేసి తనయుడు వెనక్కి తిరిగి చూచాడు అన్నమాట. ఎప్పుడైతే తల్లి కర్ర పారేసిందో కన్నయ్య అమ్మని చూశాడు. అమ్మని చూసి వెంటనే పాపం పిచ్చి తల్లి నన్ను నా కోసం ఎంత కష్టపడుతుంది కదా అనుకుని పట్టుబడి పెట్ట. పట్టుకుందే కానీ కొట్టడానికి చేతులు రాలేదు యశోదమాతకి. ఎందుకంటే అంత అల్లారు ముద్దుగా పెంచింది. అతని బుగ్గలు చూడగానే, అతను చూడగానే కొట్టాలనిపించదు. ఎంత అల్లరి చేసినా పాపం ముద్దు పెట్టుకోవాలనే అనిపిస్తుంది యశోదకి. ఒక్కనాడు కూడా కొట్టదన్నమాట. అంటే అంతలాగా ప్రేమకు కట్టుబడిపోయాడన్నమాట కన్నయ్య. అయితే ఎలాగ కొట్టను కానీ ఎలాగైనా కట్టియాలని అక్కడ రోలు ఉంది కదా తిరగవేశాడు. ఎలాగైనా సరే ఈ రోటికి కట్టేస్తాను అని చిన్న తాడు పట్టుకొచ్చి ఆ తాడేమో చుట్టూ ఆ నడుము చుట్టూరు పెడుతుంది. కానీ ఓ 2 అంగుళాలు తగ్గింది. ఇంకా మళ్ళీ 2 తాళ్ళు తెచ్చింది, మళ్ళీ 2 ఏది ఎన్ని తాళ్ళు తెచ్చినా 2 అంగుళాలు తగ్గుతుందట. ఈ ముజ్జగాలను దాగి ఉన్న బుజ్జికృష్ణుడు చిరుబొజ్జును కట్టలేకపోయింది. ఏం కట్టలేకపోతే ఏం చేస్తాను తను అంటే ఇంద్రియాలకు అధిపతి అయిన హృషికేశునికి బంధం ఉంటుందో చెప్పండి. పశువులను బంధించే తాళ్ళు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణ మొల పెరిగిందా అంటే లేదు. పోనీ తాళ్ళు పొట్టివయ్యాయా అంటే అది లేదు. ఆశ్చర్యం. ఇప్పుడు నిత్యముక్తుడైన కృష్ణ పరమాత్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడు కూడా ముక్తి కలుగుతుంది కదా, దాన్ని బంధించే శక్తి నశించిపోయిందన్నమాట. అంటే పట్టుగుణం నాకుగాక పరులకు వశమే, అంటే నేను తప్ప వీడిని ఇంతవరకు ఎవరు కట్టలేరు అని అహంకరించిన యశోద తన తనయని కట్టలేకపోయిందన్నమాట. అంటే పరమాత్మ బంధింపబడేది ప్రేమకి, భక్తికి, అది కూడా ఆయనకి ఇష్టమైతేనే. జీవునికి దేవునికి 2 అంగుళాల దూరమే ఉంటుందట. అదేంటి? అహంకారము, మమకారము, రాగద్వేషాలు, పాపపుణ్యాలు, ఇవి ద్వంద్వాలు. ఇవే 2 అంగుళాలు తక్కువ వస్తున్నాయి అన్నమాట అక్కడ.
ఇంతకన్నా ముఖ్యంగా భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం చెందాలి. రెండవది, భక్తుని కృప కూడా వెల్లివిరియాలి. అప్పుడే ఈ 2 అంగుళాల దూరం తొలగి భగవంతుడు బంధనాన్ని స్వీకరిస్తాడు. పాపం యశోద అలసిపోయి అలసిపోయి అలసిపోయిందట. ఈ పెట్టుకున్న పువ్వులేమో జారిపోయి, కొప్పు జారిపోతుంది, చీరేమో తడబడిపోతుంది. ఎలాగైనా కట్టి వేయాలి పట్టుదలతో తంటాలు పడుతుందన్నమాట యశోద. ఇంకా అలసిపోయి అలసిపోయి అలా నీరసించిపోయిన పాపం తల్లి మీద, యశోద మీద కృష్ణుడికి కన్నయ్యకి జాలి కలిగిందట. పాపం తల్లి కష్టం చూడలేక కృపయా స్వీత్ స్వబంధనే బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి, అంటే యశోదయా దామ్నా ఉదరే బద్ధ, దామోదరుడు అన్న గౌణనామంతో ప్రసిద్ధుడయ్యాడన్నమాట. పాపం తనకు తానుగా యశోదమ్మ దగ్గరగా కట్టుబడిపోయాడు. యశోద వెంటనే కృష్ణుని రోటికి కట్టివేసి ఇంటి పనిలోనేమో మునిగిపోయిందన్నమాట. అప్పుడు మిగతా గోపికలందరూ, కన్నయ్య నీ పని అయిందా, అమ్మ కట్టేసింది కదా నిన్ను, నువ్వు రోజు మీ అమ్మ నీ చెప్పిన మాటలు చెప్తుంటే మేమందరం చాడీలు అనుకున్నది, ఇవాళ చూసావా నిన్ను కట్టేసింది, నిన్ను కట్టించాము అని వీళ్ళందరూ గోపికలందరూ చూసి నవ్వుకుంటున్నారట. అంటే ఆ దామోదర లీల ఆ రోటికి ఈ నడుముకి ఉదరానికి ఈ దామోదర లీల కట్టేసాడు తాడు కాబట్టి దాన్నే దామోదర లీల అంటారు. ఈ లీలను చూడడానికి వినడానికి సాక్షాత్తు దేవతలందరూ కూడా ఆకాశంలోంచి చూసి పుష్పవర్షం కురిపించేట. ఆహా, యశోదామాత జన్మ ధన్యం కదా, ఎంత చక్కగా అతను ఆడిస్తోంది, పాడిస్తోంది, పాలిస్తోంది, బువ్వ పెడుతోంది, అలంకరిస్తోంది, తన మీద కోపగించుకుంటోంది కదా, ఎంత అదృష్టవంతురాలో కదా అని వాళ్ళందరూ దేవతలందరూ ఈ లీల చూసి పుష్పవాలను కురిపించి వాళ్ళ తలక జన్మ ధన్యం అయిందని వాళ్ళందరూ పరమ సంతోషం అయిపోయారట. అయితే అంటే భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు కానీ, మునులకు కానీ, దానపరులకు కానీ, అంటే దానాలు ఇచ్చే వాళ్ళు కానీ, యోగీశ్వరులు కానీ పట్టుబడడు కదా. అలాంటిది స్వామి ఆ కన్నయ్య కృష్ణ పరమాత్మ అంటే కల్మషం లేని భక్తికి ప్రేమకి వసుడై కట్టుబడతాడు అని చెప్పడానికి ఈ దామోదర లీల మనందరికీ తెలియజెప్పడానికి కోసం తను ఇది చూపించాడన్నమాట. అలాంటి అద్భుతమైన లీలండి ఇది. చూడండి ఎంత చక్కగా ఉందో కృష్ణ పరమాత్మ తాలూకా లీలలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అద్భుతమైన లీలలు చెప్పుకుంటే అలాగా తన్మయత్వం పొందుతాం అన్నమాట. కృష్ణ పరమాత్మ తాలూకా లీలలు అద్భుతం. ఈ చెప్పే విధానం.